గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అంటారు. అంటే నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ ఇంటర్మీడియట్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి ఎంతమంది చదువుతూ ఎంతమంది జాయిన్ అవుతున్నారు కాలేజీల్లో అనే లెక్క. టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో చూస్తే ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు శాతం మాత్రమే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో GER రేషియో ఉంటే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి మనం ఇవన్నీ చేసి తోడుగా నిలబడేసరికి ఏకంగా ముప్పై ఏడు శాతానికి అది పెరిగింది. ఈరోజు ఆ ముప్పై ఏడు శాతం నుంచి మళ్ళీ రివర్స్, ఫీజులు కట్టలేక, కాలేజీలు చేరలేక, లేదా జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఫీజులు కట్టలేక వెనక్కి వెనక్కి పిల్లలు వెనక్కి తగ్గే పరిస్థితి. మన ప్రభుత్వ హయాంలో అక్షరాల ప్రభుత్వ రంగంలోనే దాదాపుగా ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా మనం ఇవ్వగలిగాం ప్రభుత్వ రంగంలోనే. మన హయాంలో చంద్రబాబు నాయుడు పెండింగ్లో పెట్టిన బకాయిలు, ఇన్సెంటివ్స్ అన్నీ కూడా మనం రిలీజ్ చేసినాం. అన్నీ కూడా మనం రిలీజ్ చేస్తే ఆ ఎంఎస్ఎంఈ ఒక సెక్టర్లోని నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎంఎస్ఏ ఎంఎస్ఎంఈ యూనిట్స్ను గ్రౌండ్ చేసి ఉట్టి వాటి ద్వారా దాదాపుగా మరో ముప్పై మూడు లక్షల ఉద్యోగాలు మనం ఎంఎస్ఎంఈ సెక్టర్ ద్వారా మనం క్రియేట్ చేయగలిగాం. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వస్తాయి మాకు అన్న నమ్మకం, ఆ నమ్మకంతో ఎంఎస్ఎంఈలు are the biggest providers of jobs. ఈ పెద్ద పెద్ద కంపెనీలు, the so called పెద్ద పెద్ద కంపెనీలలో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉద్యోగాల సంఖ్యలు పెద్ద ఎక్కువ రావు, పెట్టుబడి ఎక్కువ, ఉద్యోగాల సంఖ్య తక్కువ. కానీ ఎంఎస్ఎంఈస్లో పెట్టుబడి తక్కువ, ఉద్యోగాలు మాత్రం ఎక్కువ. మొత్తం కలిపితే నలభై లక్షల పదమూడు వేల ఐదు వందల ముప్ప యాభై రెండు ఉద్యోగాలు ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మనం క్రియేట్ చేయగలిగాం.